Hello friends, welcome back to my YouTube channel. So friends, నా పేరు Mubarak, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, ఈ న్యూ హౌస్ జస్ట్ ఒక టూ ఇయర్స్ పాతది, ఓల్డ్. ఇది BK Palli bypass Royal Wood showroom ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ సచివాలయం ఉంది. సచివాలయం ఏరియాలో, అక్కడ ఏరియాలో ఈ తూర్పు ముఖం east facing two B H K new house for sale ఉంది. ఇది Registration కూడా అవుతుంది. ఇది వైఎస్ఆర్ పీరియడ్లో ఇచ్చినారు. మోర్ దెన్ ముక్కాలకుండా కన్నా ఎక్కువ ఉంటుంది. Measurement twenty seven into thirty three. దీని ముందర వచ్చి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ఇది బీకేపల్లి Registration కూడా జరుగుతుంది. కేవలం ట్వంటీ త్రీ ల్యాక్స్ మాత్రమే, two B H K new house. So ఒక టౌన్లో మనం తీసుకోవాలంటే ల్యాండ్ కూడా రాదు Madanapalle రేంజ్కి. సో ఇక ఒక ఒక మంచి అవకాశం, కేవలం ట్వంటీ త్రీ ల్యాక్స్లో టూ బిహెచ్కే, అది కూడా న్యూ హౌస్. అండ్ మెయిన్ రోడ్లో ఈ హౌస్ వచ్చి సెకండ్ హౌస్ ఉంటుంది ఆ వీధిలో. సెకండ్ హౌస్ ఫస్ట్ కార్నర్, దాని తర్వాత ఈ హౌస్. రెండు సైడ్ కూడా వెంటిలేషన్ ఉంది. ఇల్లు అయితే చాలా బాగుంది. ఎవరికైనా విజిట్ కావాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో నా నంబర్ ఉంటుంది. Thank you.